ఇంటి యజమాని రోజు స్నానం చేశాక ఈ విమల మంత్రం లక్ష్మీ కమలవాసిని అయి స్వాహ దీన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించి స్థిరలక్ష్మి అనుగ్రహం కలిగి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే ఎప్పుడైనా ఒక్కసారి గురువారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఒక విధి విధానం పాటించండి. ఆ విధి విధానం ఏంటంటే, గురువారం సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి మీ ఇంట్లో హాల్లో ఒక పీట పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో కుంకుమతో శ్రీం అనే అక్షరం రాయండి. ఆ పీట దగ్గర పదకొండు ప్రమిదలుంచి ఆవు నెయ్యి పోసి దీపాలు వెలిగించండి. దీపాలు వెలిగించిన తర్వాత శ్రీమని నూట ఎనిమిది సార్లు చదవండి. జీవితంలో ఒక్కసారైనా గురువారం అర్ధరాత్రి పూట ఇలా పీట మీద గుండ్రంగా బియ్యపిండితో ముగ్గేసి మధ్యలో కుంకుమతో శ్రీమని రాసి లేదా శ్రీ అనే అక్షరం రాసి అక్కడ పదకొండు మట్టి ప్రమిదలుంచి ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టి ఆ దీపాల దగ్గర